వేసవి నేపథ్యంలో ప్రజలకు త్రాగునీటి ఇబ్బందులు రానియకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలన్నట్లుగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ తెలిపారు. రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా మాట్లాడుతూ వనపర్తి జిల్లాలోని గోపాలదిన్నె రిజర్వాయర్లను కూడా సందర్శించనున్న నేపథ్యంలో రిజర్వాయర్లోని నీటి విలువలను పరిశీలించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గోపాల్ దిన్నె నీటి మట్టం ఇంకా నాలుగు నెలలకు సరిపడా నీరున్నాయని తెలిపారు. వేసవి కాలంలో ప్రజలకు త్రాగునీటి ఇబ్బందులు రానియకుండా అన్ని రకాల ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. రానున్న రోజుల్లో ప్రజలు త్రాగునీటి అవసరాలకు తగ్గట్టుగా త్రాగునీటి సరఫరా చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిపారు. ఇప్పటికే ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో పూర్తయ్యాయని, త్రాగునీటికి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో Mission Bhagiratha S E Jaganmohan, E E Megha Reddy, A E Ramakrishna, tahsildar Varalakshmi, M P D O Srinivasarao, ఇతర అధికారులు కలెక్టర్ వెంట ఉన్నారు.
రిజర్వాయర్ వారీగా మనకు ప్రతి రిజర్వాయర్లో ఎంత వాటర్ ఉన్నాయి, ఎంత వాటర్ మనకు అవసరం అవన్నీ రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా లెవెల్లో కూడా ఆ జిల్లాలో మంచినీటికి సంబంధించిన పరిస్థితి ఎట్లా ఉంది అవన్నీ సంబంధించిన రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా గద్వాల్ జిల్లా, వనపర్తి జిల్లాకు సంబంధించిన ప్రతి రిజర్వాయర్లో పుష్కలంగా వాటర్ ఉంది. మనకు జూలై ఆగస్ట్ వరకు కావాల్సిన సరిపడిన వాటర్ ఉన్నాయి. మనకు ప్రతి ఇంటేక్ వనపర్తి జిల్లా మండల స్థాయిలో కూడా రివ్యూ చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో వాటర్ పోతుంది. ఒక విలేజ్ ఇప్పుడు వరకు తక్కువ ఉండేది, అది కూడా కరెక్ట్ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ లెవెల్లో వాళ్ళు విలేజ్ వారీగా రివ్యూ చేయడం జరుగుతుంది. ఏదో ఒక విలేజ్లో తక్కువ పోతుందా, కావాల్సింది పోవడం లేదా, అవన్నీ కూడా రివ్యూ చేసేటువంటి విలేజ్ మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. ఎటువంటి లాస్ట్ వన్ మంత్లో నిజం చెప్పాలంటే మనకు చాలా విలేజ్లో ఆ సప్లై ప్రాబ్లం కొంత ఉంటుంది. కానీ వన్ మంత్లో డ్రైవ్ చేసుకుని విలేజ్ ఇంట్రా సంబంధించిన పైప్ లైన్ రిపేర్ చేసుకుని ఇప్పుడు దాదాపు అన్ని విలేజ్లో మన సరఫరా జరుగుతుంది. ప్రతి మోటార్ కానీ, ప్రతి హ్యాండ్ పంప్ కానీ, ప్రతి కిలోమీటర్ లైన్ కానీ అవన్నీ కూడా రిపేర్ చేయడం జరిగింది. బ్రహ్మాండంగా వచ్చే సమయం ప్రజలు వాళ్ళ ఇంటి దగ్గర వాటర్ వస్తాయి, మంచినీళ్ళు వస్తాయి.